ఒక మాట మిమ్మల్ని అడుగుతాను. నిజంగా క్రీస్తును ప్రత్యక్షపరిచే లేఖనాలు మనకి ఇవ్వబడ్డాయి. క్రీస్తు లేఖనాల ప్రకారం మనం జీవించగలిగే అనుభవాలు మనకున్నాయా అనేది నేను అడుగుతున్న ప్రశ్న. దేవుడు లేఖనాల ద్వారా ఆయనను ఆయన మనకు బయలుపరుచుకున్నాడు. చాలామందికి ఈ ప్రత్యక్షతను గ్రహించే మనసే ఉండదు. అంటే ఒక మాటలో చెప్పాలంటే వాక్యాన్ని చదివి ఆయన ఏమై ఉన్నాడో అర్థం చేసుకునే మనసే ఉండదు. ఎప్పుడు సాధ్యమవుతుందో తెలుసా? ఆయనతో నడిచే అనుభవంలోకి వస్తే, ఆయనతో కమ్యూనికేట్ చేసే అనుభవంలోకి వస్తే. కమ్యూనికేషన్ అంటే వన్ వే ఉండదు. ఇప్పుడు నేను మాట్లాడుతున్నానే, దీన్ని ప్రీచింగ్ అంటారు. ఇది వన్ వే ఉంటుంది. నేనే మాట్లాడుకుంటూ పోవాలా, మీరు వినుకుంటూ పోవాలా, అంతే. మాట్లాడడానికి, అడగడానికి, ప్రశ్నించడానికి అవకాశం ఉండదు ఇక్కడ. కానీ కమ్యూనికేషన్లో అలా కాదు. కమ్యూనికేషన్ అంటే సంభాషణ, ఒకరితో ఒకరు మాట్లాడుకోవడం. మనకు చాలాసార్లు యేసుతో మాట్లాడడం వచ్చా అంటే వచ్చు, కానీ ఆయన మనతో మాట్లాడుతున్నాడు అంటే మనలో చాలామందికి ఆ అనుభవం లేదు. యేసుతో మాట్లాడడం వచ్చా అంటే వచ్చు. ఎట్లా మాట్లాడతాం తెలుసా? కిరాణం కొట్టుకుపోయి కిరాణా యజమానితో మాట్లాడతాం చూడు, అట్లా మాట్లాడతాం. మనం మాట్లాడేది ఎక్కడ చెప్పరింది? ప్రార్థనలో అని చెప్పాలా. ఎక్కడ మాట్లాడతాం మనం? ప్రార్థనలో. మన ప్రార్థనలు ఎలాంటి ప్రార్థనలు? కిరాణా కొట్టు ప్రార్థనలు మనవి. ఏది అవసరమో అది అడిగి సపరేట్ కూర్చుంటాం అంతే. కిరాణా కొట్టుకు పోయినా అంతే కదా, ఏది అవసరమో అది అడుగుతాం, వాళ్ళు ఇస్తారు, పట్టుకొని వస్తాం. దేవునితో సంభాషించే మనకి ఆయనతో మాట్లాడడం ఎంత అవసరమో ఆయన మాట వినడానికి వేచి ఉండడం కూడా అంతే అవసరం. వాళ్ళు చెప్తూ వచ్చారు వాళ్ళకున్న సమస్య, వాళ్ళ వాళ్ళ ఆలోచన, వాళ్ళ హృదయంలో ఉన్న బాధ, వేదన అంత చెప్పారు. మేము అనుకున్నాం ఆయన మెస్సయ్యాగా మమ్మల్ని విడిపిస్తాడని, ఆయన ఒక ప్రవక్తగా మేము చూడగలిగాం, ఒక శక్తిగల ప్రవక్తగా ఆయనను చూడగలిగాం. ఆయన మాటలు విన్నప్పుడు, ఆయన చేసిన క్రియలు చూసినప్పుడు, ఆయన జీవితం ఆయన జీవితాన్ని మేము పరిశీలనగా దగ్గర నుండి చూసినప్పుడు ఆయన లాంటి ప్రవక్తని ఇంకొకరిని మేము చూడలేకపోయాం. ఆయన శక్తిగల ప్రవక్త అని మేము అర్థం చేసుకున్నాం. అయితే మా ఆశ ఏంటంటే ఆయన మమ్మల్ని విడిపించే విమోచకుడవుతాడని. మా ఆశ మా ఆశ ఏంటంటే ఆయన మా జీవితంలో ఒక మెస్సయ్యాగా ఉంటాడని. కానీ ప్రధాన యాజకులు, అధికారులు ఆయనను శిలువ వేసి చంపేశారు. ఇక్కడికి అయిపోయింది అని వాళ్ళ ఆలోచన. కానీ ఇంకా చెప్తున్నారు, మేము ఇక్కడికి అయిపోయింది అనుకున్నాం, మా జీవితంలో ఇక యేసు లేడు, యేసుతో మాకు సంబంధం ఉండదు, ఆయన మాలాగే చనిపోయాడు అని అనుకున్నాం. కానీ ఆశ్చర్యకరమైన విషయం ఒకటి జరిగింది. ఆయన లేచాడు. లేచాడు అని వింటున్నాం, కానీ మాకు అంత క్లారిటీ లేదు. ఒక మాట చెప్తాను వినండి. దేవుని గురించి ఎటువంటి సందేహం వచ్చినా ఎక్కడికి రావాలా? దేవుని వాక్యం దగ్గర రావాలి. ఎక్కడ రావాలా? వాక్యం దగ్గర రావాలి. వాక్యం అన్నిటికీ క్లారిటీ ఇస్తుంది. మనకు కూర్చొని నేర్చుకునే అనుభవాలు లేక దేవుని గురించిన సందేహాలను అలాగే ఆపేసుకుంటున్నాం. వీళ్ళు దేవుని దగ్గర దేవునితో నడుస్తూ దేవునితో సంభాషిస్తూ ఉన్నప్పుడు దేవుడు తనను గూర్చి తనకు తనను గూర్చి తాను వారికి బయలుపరుచుకున్నాడు. అప్పటికీ ఆయన యేసు ప్రభు అని వారికి తెలియదు. ఎందుకు అంటే అక్కడ ఒక మాట రాయబడింది పదహారో వచనంలో, అయితే వారు ఆయనను గుర్తుపట్టలేకుండా వారి కన్నులు మూయబడెను. ఎవరి కన్నులైతే మూయబడతాయో వారు క్రీస్తును కనుగొనలేరు. నేను ఇంత ముందుకే జ్ఞాపకం చేశాను కదా, ఎవ్వరు దేవుణ్ణి తెలుసుకుంటారంటే ఆయన ప్రత్యక్షతను పొందుకున్న వారు మాత్రమే. వారి కన్నులు మూయబడ్డాయి. అయితే యేసు గురించి లేఖనాల గురించి లేఖనాల్లో చెప్తూ ఉన్నప్పుడు వారి అనుభవం ఏంటంట అంటే తర్వాత చెప్తారు వారి అనుభవం ఏంటిదో చూడండి ముప్పై రెండో వచనంలో, అప్పుడు వారు ఆయన త్రోవలో మనతో మాట్లాడుచు లేఖనములను మనకు బోధపరుచుచున్నప్పుడు మన హృదయము మనలో మండుచుండలేదా అని ఒకనితో ఒకడు చెప్పుకొనిరి. ఏంటట వాళ్ళ అనుభవం? హృదయంలో మంట రేగిందట. దేవుడు మాట్లాడితే హృదయంలో మంట లేస్తుంది. దేవుడు మాట్లాడితే హృదయంలో పొడవబడతాం. నీ దాకా ఆ మాట వచ్చినప్పుడు నీకు చలనం కలుగుతుంది, లోపల భయము, ఆందోళన, లేకపోతే ఇది మా ఇది నేను సరి చేసుకోవాల్సింది అని నీ హృదయంలో గుచ్చబడుతున్నప్పుడు నువ్వు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటో తెలుసా? ఈరోజు దేవుడు నాతో మాట్లాడుతున్నాడు అనే మాట గుర్తుపెట్టుకోవాలి. యేసుక్రీస్తు ప్రభులు వారు ఎమ్మాయి మార్గంలో వారితో మాట్లాడినప్పుడు వారిలో స్పిరిచువల్ మెచ్యూరిటీ మెచ్యూరిటీ వచ్చేసింది. దేవుని ఆత్మ వారి హృదయంలో మంటను లేపింది అనే మాటను మీరు జ్ఞాపకం చేసుకోవాలి. స్పిరిచువల్ మెచ్యూరిటీ ఎప్పుడు వస్తుందయ్యా అంటే దేవుని వాక్య ప్రత్యక్షతను బట్టి వస్తుంది. హల్లెలూయా. ఇప్పుడు చెప్పండి, ఎన్ని అనుభవాల్లోకి నడిపించబడ్డారు వాళ్ళు? ఫస్ట్ది వాకింగ్ విత్ గాడ్, దేవునితో నడిచిన అనుభవం. రెండు, సంభాషించిన అనుభవం. మూడు, ప్రత్యక్షతను పొందుకున్న అనుభవం. నాలుగు, స్పిరిచువల్ మెచ్యూరిటీ, ఆధ్యాత్మిక ఎదుగుదల. ఆధ్యాత్మిక ఎదుగుదలకు వచ్చారు. చూడండి, ఇంకా ముందుకు వెళ్తే ఇరవై తొమ్మిదవ వచనం. వారు సాయంకాలమైనప్పుడు సారీ వారు సాయంకాలం కావలసినదే, ప్రొద్దు గుంకినదే, మాతో కూడా ఉండమని చెప్పి ఆయనను బలవంతము చేసిరి కనుక ఆయన వారితో కూడా ఉండుటకు లోపలికి వెళ్ళెను. మూడో మాట సారీ ఐదవ మాట ఏంటంటే ఫెలోషిప్ విత్ గాడ్. వారు ఆయనను బలవంతం చేశారు. ఎందుకో తెలుసా? ఆయనతో పాటు, ఆయన వారితో పాటు ఉండడం కోసం. ఎందుకు? ఆ రాత్రి అయితే అది సాయంకాల సమయం, రాత్రి ఒక్కనివే ఎలాగెళ్తావు? వారికి ఇంకా యేసు అనే అనుభవంలోకి వారు ఇంకా నడిపించబడలేదు కాబట్టి వారు ఇప్పుడు నీవు ఒక్కనివే ఎలాగెళ్తావు, మంచిది కాదు, వచ్చి మాతో కూడా ఉండు అని బలవంతం చేస్తున్నారు. వారితో సహవాసం చేయమని బలవంతం చేస్తున్నారు. అయితే వారితో కూడా వెళ్ళి ఆ రాత్రి వారితో కూడా కూర్చున్నాడు. చూడండి, భోజనమునకు కూర్చున్నప్పుడు ఒక రొట్టె పట్టుకొని స్తోత్రము చేసి దాన్ని విరిచి వారికి పంచిపెట్టగా వారి కన్నులు తెరవబడి ఆయనను గుర్తుపట్టిరి. అంతటా ఆయన వారికి అదృశ్యమాయెను. ఇక్కడ ఒక స్ట్రేంజ్ థింగ్ జరిగింది, ఒక అన్యూజువల్ థింగ్ జరిగింది. ఏంటంటే, వాస్తవానికి యూదుల పద్ధతి ప్రకారం ఎవరైనా ఇంటికి వస్తే ఏం చేస్తారో తెలుసా? భోజనం అంతా సిద్ధం చేసి అందరు అక్కడ కూర్చున్న తర్వాత ఇంటి యజమాని రొట్టె విరిచి అందరికీ ఇస్తాడు. ఇప్పుడు ఎవరు ఇయ్యాలా? క్లేయోపా. ఇంటి యజమాని పేరు ఏం పేరు? క్లేయోపా. క్లేయోపా ఏం చేయాలా? ఆ రొట్టె విరిచి అందరికి ఇయ్యాల. భోజనం అంతా ముందు పెట్టుకొని కూర్చోగానే వారితో కూడా వచ్చిన వ్యక్తి డైరెక్ట్ ఆ రొట్టె తీసుకొని పైకెత్తి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఆ రొట్టె విరిచి వాళ్ళకి ఇచ్చాడు. వాళ్ళకి ఆశ్చర్యకరమైన సంగతి అది. ఏంటి ఈయన ఇలా చేస్తున్నాడు అని అనుకోని ఉంటారు. కానీ చూడండి, ఎప్పుడైతే ఆ రొట్టె వారికి ఇచ్చారో వాళ్ళు తిన్న తర్వాతనా ఇయ్యగానేనా? ఎందుకు ఇయ్యగానే వాళ్ళ కన్నులు తెరవబడ్డాయి? ఎందుకో తెలుసా? వారు యేసుక్రీస్తుతో ఉన్న కాలం అంతట్లో ఆయనే రొట్టె విరిచి అందరికి పంచిపెట్టేటాడు. ఇప్పుడు ఈరోజు వీళ్ళింటికి వచ్చాడు కదా, వీళ్ళింటికి వచ్చిన తర్వాత కూడా ఇప్పుడు రొట్టె పంచిపెట్టే పని ఎవరు తీసుకున్నారు? యేసుక్రీస్తు ప్రభుల వారు తీసుకున్నారు. అందుకు ఈ రొట్టె విరిచి వారికి ఇవ్వగానే వెంటనే వెంటనే వారి కన్నులు తెరవబడ్డాయి అని రాయబడింది. వారు యేసుక్రీస్తును గుర్తుపట్టారు అని రాసింది. అయితే ఎప్పుడైతే యేసుక్రీస్తు అని వాళ్ళు గుర్తుపట్టారో వెంటనే అదృశ్యమైపోయాడు. దాంతో వాళ్ళకి అర్థమైంది యేసయ్య నిజంగా తిరిగి లేచాడు అనే విషయం. హల్లెలూయా. ఆందోళనలో నుంచి ఇప్పుడు ఒక అద్భుతమైన నిశ్చయతలోనికి వచ్చేసారు వీళ్ళు, క్లారిఫికేషన్లోకి వచ్చారు. ఎప్పుడు క్లారిఫికేషన్ వస్తుందో చెప్తాను నేనండి. ఫెలోషిప్ ద్వారా, సహవాసం ద్వారా నిశ్చయత కలుగుతుంది.